శ్రీమాత్రే నమః. నమస్కారం. క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. మనం ఉగాది గురించి కూడా గత కొన్ని ఎపిసోడ్లో తెలుసుకున్నాం. ఉగాది అంటే ఏంటి, ఏం చేయాలి, ఆ రోజు చేయాల్సిన అన్నీ కూడా చేసాం. ఈ సంవత్సరం, ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఈసారి మనం చెప్పబోయే రాశి ఫలితాలు ఒక సంవత్సర కాలానికి ఎలా ఉంటుందో ప్రతి రాశికి ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఆ సబ్జెక్ట్ వైజ్గా చెప్పుకుంటూ వచ్చామన్నమాట. కాస్త ఓపికతో వినండి, వన్ ఇయర్ది కాబట్టి కొంచెం ఓపికగా శ్రద్ధాభక్తులతో వినండి, స్కిప్ చేయకండి. అండ్ సద్గురు జ్యోతిషాలయం చెప్తున్నటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి వన్ ఇయర్ ప్రిడిక్షన్లో మా ఛానల్ చూస్తున్న ప్రతి ప్రేక్షక మిత్రులకి పేరు పేరున మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఇప్పటివరకు చాలామంది మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, చూస్తున్నారు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు. కాస్త పక్కన చూస్తూ ఉండగా మీ చేతితో ఆ సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి, ఆ పక్కన ఉన్న గంట బటన్ కూడా కొట్టేసండి. అన్నీ మా ప్రోగ్రాంలో అన్నీ మీకు వచ్చేస్తాయి. మీకు ఈ యొక్క రాశి ఫలితం నచ్చింది కదా, మరి నచ్చినప్పుడు మనం ఏం చేయాలి? సోషల్గా ఇంకొక పది మందికి వేయడం. దీన్ని అలాగే ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ షేర్ చేయండి. రైట్. మరి జాతకం ఎందుకు ఈ జాతకం తెలుసుకోవాలి? గోచార గ్రహస్థితులు అన్నింటిని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మేము జాతకం చెప్పడం జరుగుతుంది. జాతకం పడుతున్న వర్షానికి గొడుగే కానీ జాతకం జీవితం కాదు. నేను ప్రతి నెల కూడా చెప్తుంటాను, ఇప్పుడు యొక్క సంవత్సర జాతకం కూడా చెప్తున్నాను. జాతకం ఎంత నమ్మాలో అంత నమ్మండి. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు చేస్తున్న వృత్తిని గట్టిగా నమ్మండి, మీ యొక్క కులదైవాన్ని నమ్మండి, తప్పకుండా మీరు బాగా ఉంటారు. ఓకే, ఎవరెవరు తెలుసుకోవాలి? ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థులు, అది స్త్రీ పురుషులు ఎవరైనా జాతకం అడగకండి, చెప్పము. తర్వాత అరవై సంవత్సరాలు పై చిలుకు వాళ్ళు అసలే అడగకండి, ఎందుకంటే మీరు గొప్ప వాళ్ళు, అరవై వసంతాలు చూసుంటారు, మీకు అన్నీ తెలుసు కాబట్టి మీరు కూడా జాతకం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. సాక్షాత్ మీరందరూ దైవ సమానులే. తర్వాత ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి అడగకండి. గురుగారు మాకు చాలా అప్పులు ఉన్నాయండి, జాతకం చెప్పుకుంటే అప్పులు తీరదు. వ్యాపారమో ఉద్యోగమో చేస్తే అప్పులు తీరుతుంది. మీరు అప్పులు తీసుకున్న వాడి దగ్గర తిరిగి ఇచ్చే శక్తి ఉంటే అప్పు చేయండి, లేకపోతే అప్పులు తీయకండి. అలా జాతకంలో అప్పులు తీరదు. జాతకం చూసుకుంటే కష్టపడాలి, జాతకం చెప్పించి మన దారిని కల్పించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. రైట్. ఇప్పుడు మనం ఎవరెవరు ఎలా ఎలా తెలుసుకుందాం అనేది మాత్రమే మనం పెట్టుకుంటాం. సద్గురు జ్యోతిషాలయం వారి ఈ యొక్క క్రోధినామ సంవత్సరం జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, Ashlesha నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ క్రోధినామ సంవత్సరం కర్కాటక రాశి ఫలితాలు: ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారి గ్రహస్థితి అనుకూలంగా ఉన్న మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. మే ఒకటవ తేదీ నుండి సంవత్సరం అంతా లాభస్థానంలో గురుడు తామ్రమూర్తిగా ఉంటున్నాడు. ఇది ఒక రకంగా లాభదాయకము. శని అష్టమ స్థానంలో రజతమూర్తిగా ఉంటున్నాడు. శని నాలుక మీద కూర్చుంటున్నాడు. కర్కాటక రాశి మిత్రులారా జాగ్రత్త. రాహుకేతువులు తృతీయ భాగస్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తున్నారు. ఆదాయం బాగున్నా సంతృప్తి గతంలో చేసిన అప్పులు తీరుస్తారు. మీరు పెట్టిన పెట్టుబడులు రెట్టింపు అవుతాయి. ఆదాయంలో డోకానే లేదు మీకు. చేసిన ప్రతి పనిలోనూ లాభం చేస్తుంది. ఖర్చు తగ్గుతుంది. తెలియని వెలితి మాత్రం ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. డబ్బులు ఉన్నంత మాత్రాన మనశ్శాంతి ఉండట్లేదు కదా. అది మీ నోరు కంట్రోల్ అయితే అన్నీ సెట్ అయిపోతుంది. కార్యసిద్ధికి ఓర్పు ప్రధానం. ఓర్పుతో యత్నాలు సాగించండి. ఈ సంవత్సరం చాలా అనుకూలంగా మీకు చాలా మంచి మంచి ప్రయోజనాలు అవుతున్నాయి. మానసిక ఆనందం చేసే పని కలిసి రావడం, ఎప్పటి నుండో ఆగిపోయిన పెండింగ్ వర్క్స్ అంతా కూడా పూర్తి చేస్తారు. రావలసిన డబ్బులు మొండి బాకీలు వసూలు అవుతాయి. ఎంతో కాలంగా కోర్టులో ఉన్న కేసులు పరిష్కారం అవుతాయి కాంప్రమైజ్ అవ్వడం వల్ల. అలాగే స్త్రీలకు ఆభరణ యోగ్యత బ్రహ్మాండంగా కనబడుతుంది. బంగారం వల్ల బాగా కలిసి వస్తుంది. బంగారం మీద పెట్టుబడి కూడా పెట్టండి. శుభకార్యాలు ఘనంగా చేస్తారు. ఇంటిలో శుభకార్యాలు, వివాహాది ఉపనయన సంస్కారాలన్నీ కూడా చేస్తారు. బంధువులతో సంబంధాలు బలపడతాయి. ఒకవేళ మీరు ఎవరినైనా బాధ పెట్టుంటే పిలిచి మాట్లాడి వారికి ఒక క్షమాపణ చెప్పి వాళ్ళని ఆహ్వానించి వాళ్ళని ప్రైజ్ చేయండి. సంస్థలు స్థాపనలు అద్భుతమైన కొత్త కొత్త సంస్థలు స్థాపిస్తారు, అద్భుతంగా ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు దిశగా యత్నం చేస్తారు. ఆ స్థిరాస్తులో రిపేర్లు వంటివి ఏమైనా ఉంటే కూడా చేస్తారు. తరచూ ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య పరీక్ష చేసుకోవాల్సి వస్తుంది. ఒక శస్త్రచికిత్స కూడా అవకాశం ఉంది. దంపతుల మధ్య చీటికి మాటికి కలహాలు ఎందుకు వస్తుంది? మీ పిల్లల ద్వారా వస్తుంది. తరచూ శుభకార్యాలు పాల్గొంటారు. మీ సిఫార్సుతో ఒకరికి ఉద్యోగం రావడం, ఒకరికి మంచి జరుగుతుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వర్తించి మీ పై అధికారుల దగ్గర ప్రశంసలు పొందుతారు. కింద వాళ్ళ దగ్గర ప్రేమానురాగాలతో ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం ఆగస్టు తర్వాత కలిసి వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతున్నాయి. ఆశించిన పదవులు దక్కుతాయి. సమాజంలో రాజకీయ నాయకులకి అష్టమ శని నడుస్తుంది కదా, యోగం ఉంటుంది, టక్కఫారు ఉంటుంది, చాలా టక్కఫారు ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటే ఆఖరి క్షణంలో ఓడిపోతామన్న సమయంలో గెలిచే అవకాశాలు ఉంటాయి. లేదా ఒక్కొక్కసారి పదవి వియోగం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒంట్లో భయం పెట్టుకోండి. ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు మీరు ఇచ్చే హామీల్ని ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పి మాటతో చేయండి. ముప్పై రెండు మంది రాక్షసుల పళ్ళు మధ్యలో నాలిక ఒక వాగ్దానం ఇచ్చిందంటే దాన్ని నిలదొక్కుకోండి. If you say it, do it, లేదా చెప్పకండి. అలాంటి వాగ్దానాలు ఉంటే చక్కగా మీరు అద్భుతంగా ప్రజాక్షేత్రంలో ఎదుగుతారు. ఆశించిన పదవులు వస్తాయి. నూతన వ్యాపారాలకి, భూకి సంబంధించిన రియల్ ఎస్టేట్ వారికి అద్భుతంగా ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ కలిసి వస్తుంది. కొత్త వ్యాపారాలు, ఫ్యాక్టరీలు పెట్టడము ఇవన్నీ కూడా కలిసి వస్తుంది. రాజకీయ నాయకులు ప్రత్యర్థుల మీద చాలా తక్కువ అంచనా వేయకండి. సినిమా, టీవీ, మీడియా రంగం వారికి చాలా అనుకూలమైనటువంటి కాలం. IT రంగం వారికి కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయ రంగం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. బిల్డర్లకి ఆశాజనకంగా ఉంటుంది. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. మానసిక అశాంతి ఉంటుంది. ఆరోగ్యం పట్ల కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. విదేశాలకు సందర్శనం, టూర్ ద్వారా వెళ్ళే వాళ్ళకి వీసాలు మంజూరు అవుతాయి. వివాహేతర సంబంధం వల్ల ఇబ్బంది పడాల్సి వస్తుంది. జాగ్రత్త సుమి. ధార్మికత పట్ల ఆసక్తి పొందండి. ఆలయాలకి విరాళాలు ఇస్తారు. చారిటీ యాక్టివిటీస్ ఎక్కువ చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శన చేస్తారు. విద్యార్థి విద్యార్థికి ఈ సంవత్సరం మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు కలిసి వస్తున్నాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. శని భగవానునికి ప్రయత్న ప్రార్థన ప్రదక్షిణం చేయండి. సింధూరం పెట్టండి. ఆంజనేయుడికి ఆకుపూజ చేయండి. శనికి తైలాభిషేకం చేయండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు దేవాలయంలో మీ యొక్క యోగక్షేమం కోసం వెలిగించండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువులను సంప్రదించండి. లేదా గురుగారు మీ దగ్గరే తెలుసుకోవాలనుకుంటున్నామంటే మా నంబర్కి, కింద ఉన్న డిస్ప్లే నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.